హలో వ్యూవర్స్, నేను మీ నెల్లూరు వెదర్ మ్యాన్ ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే మనకు బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం లేదా ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడిందా, మార్చి 8వ తేదీకి మనకు బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడి ఉంటే దాని యొక్క ఇంపాక్ట్ అనేది రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాలపై ఏ రాష్ట్రంపై ఎక్కువగా ఇంపాక్ట్ అనేది ఉండబోతుంది, దాని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు ఎక్కడెక్కడ వర్షాలు అనేవి పడబోతున్నాయి అనే అంశాలు వివరాల గురించి ఈ రోజు వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుసుకుందాం. అలాగే గత వారం ముందు నేను లానినా ఎల్నినోకి సంబంధించినటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్ అందించాను. అందులో లానినా ఎల్నినో అనేవి 2025 సంవత్సరం అంటే ఈ సంవత్సరం తటస్థంగా ఉంటాయి. దాని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు ఉష్ణోగ్రతలు అనేవి ఒక వారంలోని 2-3 రోజులు ఇంక్రీజ్ అవ్వడం, ఆ తర్వాత బలహీనపడడం, క్రమంగా అంటే పగటి పూట ఉష్ణోగ్రతలు పెరుగుతూ రాత్రి సమయంలో ఉష్ణోగ్రత తగ్గుముఖం పడుతూ చలి ప్రభావంతో కొనసాగడం అంటే వాతావరణ పరిస్థితులు అనేవి మనకు మార్చి ఏప్రిల్ నెలలో ఉంటాయి. ఆ తర్వాత నుంచి క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పేసి లానినా ఎల్నినోల ఇంపాక్ట్, దాని యొక్క దశ, దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందనేది డీటెయిల్గా వెదర్ రిలేటెడ్ అప్డేట్ అంటే గత వారం ముందు ఇచ్చినటువంటి ఆ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో చెప్పాను. ప్రస్తుతం మనకు వర్షాలు అనేవి మనకు ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు మనకు బంగాళాఖాతంలో శ్రీలంకకి దక్షిణ నైరుతి దిశలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. దాని ఇంపాక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాలపై ఉంటుంది, దాని యొక్క ఇంపాక్ట్ మనకు ఎక్కడెక్కడ భారీగా వర్షాలు అనేవి పడతాయి, దాని యొక్క పూర్తి యొక్క ప్రభావం అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాలపై ఉంటుందనేది ఈరోజు వెదర్ రిలేటెడ్ మార్చి 8వ తేదీకి మనం వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుసుకుందాం. దాని యొక్క ప్రభావం అనేది ఎప్పటి నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలవబోతుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఒకసారి మనకు ఇక్కడ ప్రస్తుత వాతావరణ పరిస్థితి ప్రస్తుత వాతావరణ పరిస్థితికి సంబంధించినటువంటి మోడల్ ఇమేజ్ అనేది చూస్తే ఈ ఇమేజ్లో మనకు ప్రస్తుతం వాతావరణం ఎలా ఉందనేది చూసుకుంటే గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనం చూసుకుంటే బంగాళాఖాతంలోని మనకు శ్రీలంకకి దక్షిణ నైరుతి ప్రాంతం దగ్గర రెడ్ కలర్ తోటి రౌండ్ అప్ మార్క్ వేసి ఉన్నటువంటి ప్రాంతం అంటే లో ప్రెజర్ అంటే ఉపరితల ఆవర్తనం ఏర్పడుతున్న ప్రాంతం అనేది ఇక్కడ చూపిస్తున్నాను. అలాగే ఆ యొక్క మార్క్ చేసినటువంటి ప్రాంతం దగ్గర నుంచి రెడ్ కలర్ లైన్ తోటి ఒక రెడ్ మార్క్ లైన్ తీసుకొచ్చి శ్రీలంక తమిళనాడు రాష్ట్రాల వైపుకు లాగాను. అలాగే బంగాళాఖాతం నుంచి మనకు డైరెక్ట్గా ఒక రెడ్ కలర్ లైన్ అనేది తీసుకుని ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతం వైపుకి లాగాను. అంటే మాయిశ్చర్ అంటే తేమగాలుల యొక్క ప్రభావం ఆ ఉపరితల ఇంపాక్ట్ అనేది మనకు ఎలా మొదలవుతుంది, ఇది ఎలా రాబోయేటువంటి 2 రోజుల్లో కొనసాగుతుంది, ప్రయాణిస్తుంది అనేది ఈ మార్కుల పరంగా చూపిస్తున్నాను. అంటే ఈ రెడ్ కలర్ లైట్తో వేసినట్టు మార్కులు. అలాగే కాస్త పైన గమనిస్తే ఉత్తర బంగాళాఖాతంలోని మనకు ఆంధ్రప్రదేశ్ ఉత్తర భాగాల దగ్గర బ్లాక్ కలర్ లైన్ తోటి రౌండ్ అప్ మార్క్ వేసి బ్లాక్ కలర్ తోటి మార్క్ చేస్తున్నాను. అంటే అక్కడ మనకు అధిక పీడనం అనేది కొనసాగుతుంది, హై ప్రెషర్ బెల్ట్ అనేది ఉందని చెప్పి చూపిస్తున్నాను. ఈ హై ప్రెషర్ బెల్ట్ కొనసాగుతుండడం వల్ల రాత్రి సమయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి ప్రభావం అనేది పెరిగి చలిగాలుల యొక్క ఇంపాక్ట్ అనేది పెరిగి మనకు రాత్రి సమయంలో విపరీతమైన చలి అనేది ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణలో గత 2 రోజుల నుంచి మనకు చలిగాలుల యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంది. ఈ హై ప్రెజర్ బెల్ట్లో మనకు పొడిగాలుల యొక్క ప్రభావం బలంగా ఉండడంతో మనకు ఈ విధమైన వాతావరణం అనేది కొనసాగుతుంది. ఈ లానినా ఎల్నినోల యొక్క తటస్థమైనటువంటి సర్క్యులేషన్ అనేది ఉండడం అంటే ఈ రెండు సమాంతరంగా కొనసాగుతున్నటువంటి ఉష్ణోగ్రతలు పెరుగుతూ తగ్గుతూ ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి మనకు ఉత్పన్నం అవుతున్నాయి. ఇక ఈ మోడల్ ఉన్నటువంటి దాని ప్రకారంగా ఉపరితల ఆవర్తనం అనేది మనకు శ్రీలంకకి దక్షిణ నైరుతి దిశలో ఏర్పడితే ఆ తదుపరి నుంచి అంటే 48 గంటల తర్వాత నుంచి దీని ఇంపాక్ట్ అనేది మనకు తమిళనాడు శ్రీలంకలపై పడుతుంది. పొరుగునే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ కోస్తా దక్షిణ రాయలసీమ జిల్లాలపై దీని ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయనేది కూడా తెలుసుకుందాం. దీని గురించి కూడా ఈ వీడియోలో నేను డీటెయిల్గా తెలియజేస్తాను. ప్రస్తుత ఉష్ణోగ్రతలు అనేవి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు సమస్త మొత్తం మీద 35 నుంచి 37 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. అంటే ఇంచుమించు మనకు ఉష్ణోగ్రతలు 35, 38, 39 డిగ్రీలకు ఉంటాయి. ఎక్కువగా రాయలసీమ జిల్లాల ప్రాంతాల్లో మనకు ఇంటీరియర్ ప్లేసెస్లో 37 డిగ్రీల వరకు టెంపరేచర్ అనేవి ఉంటే మిగతా మధ్యాంధ్ర ఉత్తరాంధ్ర జిల్లాల్లో 33 నుంచి 35 డిగ్రీలకు ఉంటాయి. సమస్తం తెలంగాణపై కూడా మనకు 35 నుంచి 36 డిగ్రీల ఉష్ణోగ్రతలు అంటే కాస్త ఇంచుమించుగా ఎక్కువ తక్కువగా నమోదవుతాయని చెప్పేసి మనకు ఈ ఉష్ణోగ్రతలు అనేవి ఈ చార్ట్లో తెలుస్తూ ఉంది. అలాగే మనకు రాత్రిపూట ఉష్ణోగ్రతలు అంటే కనిష్ట ఉష్ణోగ్రతలు పగటిపూట మనకు ఉష్ణోగ్రత ఎలా ఉంటే రాత్రి సమయంలో ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఈ మోడల్లో మనకు ఈ ఇమేజ్లో గమనిస్తే రాత్రిపూట ఉష్ణోగ్రతలు అంటే మార్చి 8 అంటే ఈ రోజుటికి మనకు ఎలా ఉంటున్నాయి అనేది కూడా మనం తెలుసుకుంటున్నాం ఈ వీడియోలో. అంటే ఈ రోజుటికే మనకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి, అలాగే రాబోయే 2 రోజులు కూడా ఎలా ఉంటాయి అనేది కూడా తెలుసుకుంటున్నాం. ఇక్కడ చూస్తే మనకు పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటే ఈ మోడల్ చూస్తే రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు చూసుకుంటే తెలంగాణలో చలి ప్రభావం ఎక్కువగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఇమేజ్లో కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఉత్తర భాగాల్లో కాస్త ఎక్కువగా, అలాగే రాయలసీమలోని మనకు చూసుకుంటే మదనపల్లె, చిత్తూరు, కుప్పం, మడకశిర, సత్యసాయి జిల్లాల్లో ఇంకాస్త మనకు ఉష్ణోగ్రతలు అంటే పగటి రాత్రిపూట ఉష్ణోగ్రతలు అనేవి మనకు సాధారణంగా 22 డిగ్రీల సెల్సియస్లో ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే చలి ప్రభావం ఎక్కువగా ఆ ప్రాంతాల్లో సమస్తం తెలంగాణపై ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. ఇక సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ అంటే మనకు ఈ ఉష్ణోగ్రతలు ఇంత ఎక్కువగా నమోదవుతున్నప్పుడు పగటిపూట మనకు సూర్యరశ్మి అంటే ఎండ యొక్క తీవ్రత ఎలా ఉంటుందనేది ఇక్కడ చూసుకుంటే సమస్తం తెలంగాణపై ఎక్కువగా మనకు సూర్యరశ్మి ప్రభావం ఉంటున్నట్టుగా, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ రాయలసీమ జిల్లాలు అంటే సమస్తం దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని మనకు రాయలసీమ జిల్లాల్లో సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటున్నట్టుగా, మధ్యాంధ్రలో ఉత్తరాంధ్రలో కాస్త ఎండల తీవ్రత అంటే సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ తక్కువగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఇమేజ్ కనిపిస్తుంది. అంటే కాస్త ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండి ఉండడం మనకు ఉత్తరాంధ్రలో కనిపిస్తుంది. అంటే మిగతా ప్రాంతాలైనటువంటి అంటే ప్రకాశం జిల్లా నుంచి దిగువ భాగానికి వస్తే సమస్తం దక్షిణాంధ్రలోని మనకు అంతటా పగటిపూట ఉష్ణోగ్రత అంటే ఎండ అనేది బాగా ఎక్కువగా నమోదవుతున్నట్టుగా ఈ రోజంతా కనిపిస్తుంది.
ఇక మనకు ఇలా ఉంటే ప్రస్తుతం మేఘాలు ఉన్న ప్రాంతం అంటే ఇప్పుడు సిస్టమ్ అనేది ఇప్పుడు మనం స్టార్టింగ్లో చూసుకున్నట్టు మోడల్ పరంగా చూసుకున్నట్టు దాని ప్రకారం చూసుకుంటే మేఘాలు ఎక్కడ మనకి ఎక్కువగా ఉన్నాయనేది ఇక్కడ మనం ఈ చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఈ చార్ట్లో గమనించి చూస్తే మనకు ఎక్కువగా మేఘాలు అనేవి ఉన్నటువంటి ప్రాంతం అంటే లైట్గా ఇప్పుడిప్పుడే మనకు ఆవర్తనం అనేది ఏర్పడుతూ బంగాళాఖాతంలోని మనకు శ్రీలంకకి తూర్పు దిశలో అండమాన్ నికోబార్ దీవులకి దిగువ ప్రాంతం దగ్గర మనకు ఈ యొక్క మేఘాలు అనేవి ఇంక్రీజ్ అవుతుంది. అంటే క్రమంగా మనకు మేఘాలు ఏర్పడడం అనేది ఆరంభమవుతుంది. ఇక్కడ ఉపరితల ఆవర్తనం అనేది మనకు ఏర్పడడం అనేది మొదలవుతుందని చెప్పి ఇక్కడ మార్చి 8వ తేదీ అంటే ఈ రోజుటికి మొదలవుతున్నట్టుగా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మార్చి 10కి భారీగా మేఘాలు అనేవి ఆ సిస్టమ్ ఇందాక మనం స్టార్టింగ్లో చూసుకున్నట్టుగా ముందుకు కదిలితే దాని ఇంపాక్ట్ తోటి మేఘాలు అనేవి ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు ఇక్కడ చూసి తెలుసుకుందాం. మార్చి 10కి భారీ మేఘాలు ఉన్నటువంటి ప్రాంతం ఏదని చూసుకుంటే శ్రీలంక తమిళనాడుకి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం అంటే తూర్పు తీరపు ప్రాంతం మొత్తం అంటే తమిళనాడు రాష్ట్రంలోని మనకు తీర ప్రాంతం మొత్తం శ్రీలంకలపై బలమైన మేఘాలు తమిళనాడు రాష్ట్రానికి పొరుగునే ఉన్నటువంటి దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాపై కూడా ఈ మేఘాల ఇంపాక్ట్ పడుతున్నట్టుగా మనకు ఇక్కడ ఈ ఇమేజ్లో ఈ చార్ట్లో కనిపిస్తుంది. అంటే బాగా మనకు దట్టంగా మేఘాలు అనేవి మార్చి 10 నుంచి 11వ తేదీల్లోకి తమిళనాడు రాష్ట్రంపై అలాగే మనకు శ్రీలంకలపై ఉంటున్నట్టుగా అలాగే దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాకి దగ్గరగా ఉంటున్నట్టుగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇక మనకు ఇలా క్లౌడ్స్ అనేవి ఉంటే భారీగా వర్షాలు అంటే ఈ యొక్క మేఘాల్లో ఎంత మనకు బేసిబిలిటీ అంటే వర్షాలు పడేంత సామర్థ్యం ఉందా లేదా అనేది ఇప్పుడు ఇంకో చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఈ చార్ట్లో గమనించి చూస్తే మనకు భారీగా వర్షాలు పడుతున్నటువంటి మేఘాలు అన్నీ మనకు బంగాళాఖాతంలో అంటే రెడ్ కలర్ లైన్ తోటి మార్క్ కనిపిస్తున్నటువంటి ప్రాంతాల్లోనే మనకు భారీగా వర్షాలు పడేటువంటి మేఘాలు ఉన్న ప్రాంతం. నీలం రంగులో మనకు మొత్తం సర్క్యులేట్ ఉన్నటువంటి ఆ రెడ్ కలర్కి సర్క్యులేట్ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా ఒక మోస్తరు నుంచి వర్షాలు పడేటువంటి ప్రాంతం. అంటే కొంతసేపు రెయిన్స్ అనేవి పడుతూ ఆగుతూ ఇలా తరహాగా ఉంటే మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో మనకు రెడ్ కలర్లో భారీగా వర్షాలు పడుతున్నటువంటి ప్రాంతం. ఇక్కడ మనకు భారీగా వర్షాలన్నీ మనకు శ్రీలంకకి ఉత్తర భాగం అలాగే మనకు తమిళనాడుకి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం కడలూరు, కరైకేలు, పుదుచేరి, తిరువూరు, నాగపట్టినం, మహాబలిపురం ఈ ప్రాంతాలు అంటే తీరానికి సమీపంలో ఉన్నటువంటి జిల్లాల్లో తమిళనాడులోని మనకు ఆ ప్రాంతాల దగ్గర భారీగా వర్షాలు ఉంటాయి. కాస్త ఇంటీరియర్ ప్లేసెస్లో ఒక మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు ఉంటాయి. అంటే సమస్తం తమిళనాడుపై వర్షాలు అనేవి ఒక మోస్తరు నుంచి మనకు పడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు ఏ ఏ జిల్లాలపై వర్షాలు ఉంటాయనేది మనం ఇప్పుడు రెయిన్ ప్రెడిక్షన్ ఇమేజ్ అంటే వర్షపాతం సూచన ఇచ్చినటువంటి మోడల్లో ఎలాంటి వర్షాలు ఉంటాయని తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో చూస్తే వర్షపాత సూచన మార్చి 10, 11కి అంటే ఆ సిస్టమ్ అనేది మనకు తమిళనాడు శ్రీలంకలకి దగ్గరగా వచ్చినప్పుడు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లోని గమనించి కనుక చూసుకుంటే వర్షపాత సూచన యొక్క ఇమేజ్లోని ఈ చార్ట్లో చూసుకుంటే మనకు శ్రీలంక అలాగే తమిళనాడులపై స్పష్టంగా మనకు భారీగా వర్షాలు పడుతున్నట్టుగా మార్చి 10 నుంచి మొదలవుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మార్చి 10, 11లకి మనకు వర్షాలు అనేవి ఇంక్రీజ్ అయ్యి సమస్తం శ్రీలంకపై అలాగే మనకు తమిళనాడు రాష్ట్రంపై, తమిళనాడు రాష్ట్రంలోని తీర ప్రాంతం అంతటా పడుతున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే మనకు కాస్త పైకి గమనించి చూస్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు అలాగే రాయలసీమ, దక్షిణ రాయలసీమ అంటే తమిళనాడు సరిహద్దుని పంచుకుంటున్నటువంటి ప్రాంతమైనటువంటి చిత్తూరు, తిరుపతి, నగరి, శ్రీకాళహస్తి, నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే తమిళనాడు రాష్ట్రానికి సరిహద్దుకి దగ్గర ఉన్న ప్రాంతాలపై ఉంటున్నట్టుగా సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, వాకాడు, తడ ఈ ప్రాంతాల్లో, మనుబోలు, గూడూరు ఇక్కడ దాకా మనకు బాగా మేఘాలు ఏర్పడి అక్కడక్కడ ఒక మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు అనేవి పడుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. మిగతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే తెలంగాణ రాష్ట్రంపై ఎలాంటి వర్షాలు లేవు. మొత్తం తెలంగాణ డ్రైగా ఉంది. మిగతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే నెల్లూరు జిల్లా పైనుంచి, కడప జిల్లా పైనుంచి, ఆ తర్వాత కర్నూలు జిల్లా పైనుంచి మనకు అంటే రాజంపేటకి పైనుంచి, అలాగే సత్యసాయి జిల్లాకి పైనుంచి, అనంతపురం జిల్లాల పైనుంచి ఉన్నటువంటి జిల్లాలంతటా అంటే విజయవాడ అయితే కానివ్వండి, ఏలూరు అయితే కానివ్వండి, తాడేపల్లిగూడెం అయితే కానివ్వండి, విశాఖపట్నం అయితే కానివ్వండి, అలాగే బాపట్ల అయితే కానివ్వండి, అంబేద్కర్ కోనసీమ అయితే కానివ్వండి, మచిలీపట్నం అయితే కానివ్వండి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇక్కడ ఎక్కడ మనకు వర్షాలు అనేవి ఉండవు అని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఒక్క నెల్లూరు జిల్లా అలాగే రాయలసీమలోని మనకు తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, ఎక్కువగా నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలపై, తిరుపతిలోని దక్షిణ భాగాలపై అంటే మనకు పీలేరు, పాలకొల్లు, ఇలా అదే మనకు ఈ యొక్క నగరి ఈ ప్రాంతాలపై ఎక్కువగా వర్షాలు ఉంటాయని చెప్పేసి ఈ మోడల్లోని ఈ చార్ట్లో స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీలంక దగ్గర ఏర్పడుతున్నట్టు ఉపరితల ఆవర్తన ఇంపాక్ట్ తోటి పడేటువంటి వర్షాలు అనేవి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ బటన్ పై క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు నేను ఇచ్చినప్పుడు మీ మొబైల్కి వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చి అందడం జరుగుతుంది. Thanks for watching. Me Nellore weather man.